పెదపాడు మండలం వట్లూరు గ్రామం వద్ద గ్రామస్తుల కోరిక మేరకు సుమారు ఐదు కోట్ల రూపాయల అంచనాలతో రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపట్టడానికి చర్యలు చేపట్టినట్లు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. వట్లూరు వద్ద అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం లేకపోవడంతో గ్రామస్తులు, పశువులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ సమస్యను గ్రామస్తుల తరపున ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన సహకారంతో రైల్వే అధికారులు ఈ సమస్యపై చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగిందని, దీంతో వట్లూరు గ్రామంలో రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం రైల్వే అధికారులు ప్రాథమిక పరిశీలన నిమిత్తం రాగా బుధవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి పలు అంశాలను వివరించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ చొరవతో వట్లూరు ప్రజల చిరకాల కోరికైన అండర్ పాస్ నిర్మాణాన్ని ఐదు కోట్ల రూపాయల కేంద్ర బడ్జెట్తో నిర్మాణం చేపట్టడానికి చర్యలు చేపట్టామని, ఏడాది కాలంలో ఈ నిర్మాణ పనులు కూడా పూర్తయ్యే విధంగా చర్యలు చేపట్టాలని రైల్వే శాఖ ఇంజనీరింగ్ అధికారులకు కూడా సూచించడం జరిగిందని, తద్వారా రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయిన తర్వాత వట్లూరు గ్రామస్తులకు, స్థానిక పశువులకు, పశువుల పెంపకందారులకు, విద్యార్థులకు ఇది ఎంతో మందికి ఈ బ్రిడ్జ్ నిర్మాణం ఎంతగానో ఉపయోగపడుతుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
Nine eight four eight one nine four eight one three four two nine nine Ramprasad.
అరే Prabhakar దగ్గర ఫోటో దిగు.
మీరు ఇప్పుడు వెళ్దండి, మా ఆఫీస్లో అన్నీ ఉన్నాయి, కూర్చుని రాద్దామంటే రాసేస్తాం. పంచాయతీ ఆఫీస్లో
లేదు, మా ఆఫీస్కి వెళ్దాం రండి.
అదే మీ ఆఫీస్కి వెళ్దాం, లెటర్ ఇవ్వండి, నేను సేమ్ కాపీ చేయించేస్తాను.
మీరు ఎంపీ గారి దగ్గర నుంచి రెండు లెటర్లు తీసుకోండి.
ఎవరైనా ఉంటే, పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత, ఈ ఏరియాలో పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళు.
వీళ్ళకు వీళ్ళ జీఎం గారు ఒక కాపీ ఇవ్వండి, ఒక కాపీ మన దగ్గర పెట్టుకుని అది కలెక్టర్ గారి దగ్గరికి పట్టుకుని వెళ్ళి కలెక్టర్ గారితో వీళ్ళకి రాపిస్తే సరిపోద్ది అంటున్నాడు ఈయన. ఒక దానికి అది ఎట్లా రాపిస్తారో ఈయన చెప్తాడు సబ్జెక్ట్. దాని ప్రకారం ఎంపీ గారికి పంపిస్తే ఎంపీ గారు కొట్టు కలెక్టర్ పెడతారు, మన కొట్టు పంపిస్తాడు.
కలెక్టర్
దాని
కొద్దిగా జరగండి అబ్బాయి, కొద్దిగా వెనక్కి జరగండి. నాని.
ఈరోజు ఉమెన్స్ కాలేజ్ దగ్గర నుండి వట్లూరు మెయిన్ విలేజ్లో ఈ ఆర్ఓబి కట్టడం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి గేట్ తీసేయటం వల్ల గేదెలు కానీ లేదు పశు సంపద, రైతు వారీగా వ్యవసాయ కూలీలు ఈ బ్రిడ్జ్ దాటడానికి ఇబ్బంది పడుతున్నారు. దీనికోసం గ్రామస్తుల యొక్క కోరిక మేరకు గౌరవ ఎంపీ గారి యొక్క చొరవతో ఇక్కడ ఆర్యూబి కావాలని చెప్పి డిమాండ్ ఉంది. దాని మీద మన ఎంపీ గారు స్పందించగా మరి రైల్వే వారు కూడా ఈరోజు వచ్చి దా పనిని చేయడానికి ముందుకొచ్చారు. అతి త్వరలోనే ఈ పనిని ప్రారంభిస్తాం. సుమారుగా ఐదు కోట్ల రూపాయలు మరి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టడం జరుగుతుంది. రాబోయే సంవత్సరంలో దాన్ని మొదలుపెట్టడం, ప్రారంభించడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.